సో అందరికీ hi, welcome to UVK gaming. So finally BGMIలో 3.2 update అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాకైతే ప్లే స్టోర్లోనే వచ్చింది అప్డేట్ అనేది. సో అప్డేట్ అయితే చేస్తున్నాను, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో అప్డేట్ సైజ్ ఎంత ఉన్నదో అండ్ అప్డేట్ ఎట్లా చేసుకోవాలో వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో అప్డేట్ సైజ్ వచ్చేసి మనకు 272 MB అయితే ఉన్నది. సో ఈజీగానే అయిపోతుంది మనకు అప్డేట్ చేసుకోవడము. అండ్ ఈ అప్డేట్ గురించి డీటెయిల్గా నేను ఒక 2 వీడియోస్ ఏమో చేసినాను. సో మన ఛానల్లో చెక్అవుట్ చేయండి, లేదా మా కామెంట్ సెక్షన్లో సో లింక్ అయితే ఇస్తాను. సో చెక్అవుట్ చేయండి ఆ వీడియోస్, చేస్తే మీకు అర్థమైపోతుంది ఈ మోడ్ గురించి. సో అప్డేట్ రాని వాళ్ళు, అంటే ఈ 3.2 అప్డేట్ అనేది మీ ప్లే స్టోర్లో రాని వాళ్ళు ఏం చేయాలంటే, జస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసి మీరు డిఫరెంట్ డిఫరెంట్ మెయిల్ ఐడీస్ మీ దగ్గర ఉంటాయి కదా, అవి చేంజ్ చేసుకుంటా BGMI అని చెప్పేసి సెర్చ్ చేయండి. సో మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీకు అప్డేట్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ అప్డేట్ రాకపోతే సో ఈ BGMI వాళ్ళు చెప్పిన టైమింగ్స్ అయితే మార్నింగ్ 6:30 to 11:30 అన్నమాట. సో 11:30 వరకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం అందరికైతే అప్డేట్ వస్తుంది. అండ్ iOS వాళ్ళకు 8:30కి వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు 11:30 అయినా మీకు అప్డేట్ రాకపోయింది అనుకోండి, సాయంత్రం వరకు వెయిట్ చేయండి, కంపల్సరీ మీకు అప్డేట్ అనేది వచ్చేస్తుంది. సో ఇదన్నమాట వీడియో అనేది. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.